నా పేరు రామాంజనేయులు అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ అండి. ఈరోజు ప్రస్తుతానికైతే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలోనే ఉంది. ఇది వచ్చేసి Maruti Suzuki S Cross Alpha అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఆస్కింగ్ ప్రైస్ నాలుగు లక్షల యాభై అండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. రిజిస్ట్రేషన్ చేయ మీరు ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా ఒకటి రీప్లేస్ కావాలండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా జెన్యున్గా ఉంది. ఒకసారి ఇది డోర్ టు డోర్ చూపిస్తాను. చూపించిన తర్వాత మళ్ళీ డీటెయిల్స్ ఒకసారి చెప్తానండి. Maruti Suzuki S Cross Alpha అండి. Two thousand seventeen model, eighty thousand కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ అండి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ ఉన్నాయండి. ఇవి టైర్లు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. పుష్ స్టార్ట్ బటన్ వచ్చిందండి. ఇది alpha model, push start button వచ్చింది చూడండి. కం ఆఫ్టర్ మార్కెట్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి ఇది. లోపల కూడా ఇంటీరియర్ చాలా బాగుంది. సీట్లు కూడా వందకు వంద పర్సెంట్ ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ ఉంటాయండి దీని మీద. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. వెహికల్ స్టార్ట్ అయిందండి. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. ఓకే అండి, ఒకసారి ఇంజన్ చూపిస్తాను. చూపించిన తర్వాత మళ్ళీ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్తాను. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది.
వెహికల్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్లో ఎవరికైనా కావాలంటే నాలుగు లక్షల యాభై వేలు ఆన్ ఆస్కింగ్ ప్రైస్ అండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుందండి. మనం పెట్టే ఏ బండి అయినా కూడా ఎక్కువ ఉండదు. ఒక్కొక్క లక్ష లక్షలు అడుగుతున్నారు, అట్లా ఏముండదండి. యాభై వేలు, లక్ష డెబ్బై వేలు అన్నారు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి, right side apron, A B S brake, bonnet కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు రైట్ సైడ్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉందండి. ఫ్రంట్ టైర్, బ్యాక్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, ఒకసారి చూడండి. ఇక్కడ కొంచెం వీడియో తీయడానికి వీలు పట్టలేదండి. వాళ్ళైతే వెహికల్స్ బయటకు తీయట్లేదు, కేసులు రాస్తున్నారు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. వెహికల్ అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Maruti Suzuki S Cross Alpha అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడలు. ఇది వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఎవరైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి, వాళ్ళకి దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. ఓకే అండి, thank you.